ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు యొక్క స్థితి మే 1వ తేదీ నుంచి, అంటే ఆల్మోస్ట్ మే 2కి మారుతుంది ఈ 2024 సంవత్సరంలో. కాబట్టి ఈ గురువు వృషభ రాశిలోకి వెళ్ళి మరలా మీకు అక్టోబర్ మాసం నుంచి మరలా వక్రిస్తాడు. ఒక 4.5 నెలల పాటు వక్రించినప్పుడు ఉండే ఫలితం ఏమిటి, వృషభంలోకి వచ్చే ఫలితం ఏమిటి, దానివల్ల లాభం ఏమిటి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క లగ్నరీత్యా, లగ్నం తెలిసిన వాళ్ళ లగ్నం నుంచి చూసుకోండి, రాశిరీత్యా మరియు పరిహార మార్గం ఏమిటి, మంత్రం ఏం చేసుకోవాలనేది చెప్తాను. శ్రీ సింహలగ్నము సింహరాశి. సింహం వారికి గురువు దశమ స్థానంలో ఉన్నందుకు కలిగే ఫలితాలు ఏమిటి? ఇక్కడ దశమంలో గురువు ఉన్న స్థానంలో అంటే ఈ లగ్నానికి శుభుడే, అందులో ఎటువంటి సందేహం లేదు. దానివల్ల మీకు ఈ గురువు ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో చాలా బాగుంటుంది. అంటే ఏమిటి, ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నాము, ఏదైనా ఒక ఆఫీసు పెట్టుకుంటున్నాము, అటువంటి విషయాల్లో దానికి సంబంధించినటువంటి అంశంలో మీకు మంచి ఫలితం ఇస్తాడు గురువు. అక్కడ గుర్తుపెట్టుకోండి. అంటే ఆఫీస్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లోని, ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, పంట పొలాలు లేదా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి గురువు యొక్క దృష్టి చతుర్థ స్థానం మీద ఉన్నందుకు చాలా మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఏదైనా కొత్త కోర్సు నేర్చుకోవడానికి కూడా పనికొస్తుంది ఇది. కొంతమంది చూడండి, ఎప్పుడో నాది ఎడ్యుకేషన్ అయిపోయిందండి, మరలా నేను ఆ డిగ్రీ కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను, ఆ రీసెర్చ్ కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను, ఆ పిహెచ్డి నేను చేయాలనుకుంటున్నాను, కాకపోతే ఇది ఇక్కడ కాకుండా వేరే ప్రాంతాలకు వెళ్ళి చేయాల్సిన పరిస్థితి ఉంది అన్నప్పుడు అది ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు అక్కడ గురువు. అదేవిధంగా రీస్టార్ట్, ఇప్పుడు చూడండి కొంతమంది కన్స్ట్రక్షన్ గతంలో స్టార్ట్ చేశారు, ఆగిపోయింది. గురువు మే నుంచి ఎప్పుడైతే ఇక్కడికి వస్తున్నాడో అది మరలా రీకన్స్ట్రక్షన్ అది కంప్లీట్ చేయడానికి ఈ 4.5 నెలల పాటు, అంటే మే నుంచి అక్టోబర్ మిడిల్ వరకు కూడా ఆ ఫలితాన్ని ఇస్తాడు అక్కడ గురువు.
అలాగే మరొక విషయం ఏంటంటే, మరి గురువు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి గురువు విషయంలో అని చెప్పి చూసుకున్నట్లయితే, కాస్త మీరు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఎవరి మాటలో పట్టుకొని తొందరపడి మానకండి. గురువు ఎంత శుభగ్రహమైనా కూడా ఉన్న స్థానం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఆ ఉన్న స్థానము శుక్రక్షేత్రంలో ఉన్నాడు. మిత్రక్షేత్రంలో ఉన్నప్పుడు ఇచ్చే ఫలితం వేరుగా ఉంటుంది. కొంచెం అంటే ఈ దేవతల గురువు బృహస్పతి అనుకుంటే ఆ యొక్క అసురుల గురువు శుక్రుడు కాబట్టి శుక్రక్షేత్రాల్లో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఏదైనా స్త్రీ మూలకంగా తొందరపడి ఉద్యోగం మానేయడం కానీ, స్త్రీ మూలకంగా ఏదైనా గొడవ రావడం వల్ల ఉద్యోగం ఇట్లాంటివి ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క సింహం వారికి రాశినాథుడు రవిని కూడా మనం పరిశీలన చేసుకుంటాం. కాకపోతే అది ప్రతి నెల ఇచ్చేటువంటి ఆ ఫలితాల్లో ఉంటుంది. కాకపోతే ఈ ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేటువంటి వారికి మరియు ఈ రొయ్యలు, చేపలు ఇట్లాంటివి పండిస్తుంటారు, అటువంటి వారికి కొంత, ఎందుకంటే జలరాశులను చూస్తున్నాడు కాబట్టి గురువు కొంతవరకు రిలీఫ్ ఇస్తాడు. గతంలో ఏవైనా సరే కొన్ని కొన్ని చూడండి, మనం మనీ ఫండింగ్ చేసామండి, దానికి సంబంధించి ఇప్పుడు గ్రోత్ రావట్లేదు అని అనుకునేటువంటి వారు పర్టికులర్గా ఏంటంటే ఎప్పుడైతే మనకి ఈ యొక్క గ్రోత్ ఎప్పుడైతే పెరిగిందో, అంటే ఈ గురువు యొక్క దృష్టి వల్ల గ్రోత్ అనేటువంటిది గతంలో ఫైనాన్స్ ఆగిపోయినటువంటివి కూడా కొంతవరకు కేతు మీద ఎప్పుడైతే దృష్టి ఉంటుందో ఆ యొక్క ఫైనాన్స్ రావడం జరుగుతుంది. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఏంటంటే దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేయండి, మరియు దుర్గాదేవి ఆరాధన కూడా చేయండి. ఎందుకంటే గురువు యొక్క రాశిలో రాహు ఉన్నాడు కాబట్టి ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ, ఓం దక్షిణామూర్తి నమః అనే నామస్మరణ చేయండి. లేనట్లయితే జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. కొంతమందికి వారి నక్షత్రం కానీ రాశి కానీ ఇవేమీ తెలియవు. తెలియనప్పుడు చేయవలసినటువంటి పరిహార మార్గాలు ఏమిటి అంటే వాళ్ళకి అసలు ఏ ఏ లగ్నంలో పుట్టారా, ఏ రాశిలో పుట్టారా, అసలు వాళ్ళకి ఏ ఫలితం రాబోతుందో తెలియదు. అలాంటప్పుడు నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ముఖ్యంగా గురువు రెండవ స్థానంలో రాహు ద్వారా వచ్చినందుకు ఆన్లైన్లో వ్యాపారాలు చేసేటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా. ఎందుకంటే మనకి మే కంటే ముందే మనకి కాస్త శని కుజులు కలయిక ఉండడము, బుధుడు నీచపడడము, ఇవన్నీ ఏంటంటే మార్కెట్ని ఫ్లక్చుయేషన్స్కి తీసుకెళ్తుంది, మార్కెట్ని స్కామ్లోకి తీసుకెళ్తుంది, ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఈ గురువు ఎప్పుడైతే మీకు రెండులో అంటే న్యాచురల్ సెకండ్ హౌస్లో ఉన్నాడో, నక్షత్రము రాశి తెలియని వాళ్ళందరికీ ఒకటే ఏమిటంటే దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది దక్షిణామూర్తి ఆరాధన చేసుకున్నట్లయితే. అలాగే ఇక్కడ చాలామందికి ఫలానా సమస్య ఉందండి, కానీ నేను ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. లలితా సహస్రనామాల్లో అద్భుతమైనటువంటి నామాలు కొన్ని ఉన్నాయి. అవి ఒక్కొక్క సమస్యకి పర్టికులర్గా మనం జనరల్గా వచ్చేటువంటి వాటిల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇది ఉంది. అది నేను మీకు చెప్తాను. చాలామందికి ఉద్యోగం లేదు, ఉద్యోగం కోసం చాలా ఇబ్బంది పడుతున్నాము అని అనుకునేటువంటి వారికి రెండు నామాలు ఉన్నాయి. అదేమిటి అంటే, ఒకటి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. రెండవది మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. ఈ నామం, దీనికి ముందు ఓము, లాస్ట్లో నమః కలుపుకొని ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః. అద్భుతమైనటువంటి నామం ఇది. ఎంత ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్నా ఉద్యోగం రావట్లేదన్నా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక ధనం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయై నమః, లేదా ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రతనచ్చద. ఇంకో నామం కూడా ఉందండి, ఓం ధర్మాధార ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియే నమః. ఈ నామములు చాలా అద్భుతమైనటువంటి శక్తి. చూడ్డానికి నామాల్లా ఉంటాయి కానీ ఇది వేదముతో సమానము, అపౌరుషములు అంటారు. ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది. మరి కొంతమందికి వివాహం అవ్వదు, వివాహం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఇప్పుడు చెప్పుకున్న లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ అనుకున్న ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ వివాహ సంబంధించిన విషయాన్ని సపోర్ట్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చాలామందికి వివాహం విషయంలో సరైన గురుబలం ఉండదు, శుక్రుడు బాగోడు, కుజుడు బాగోడు, స్త్రీలకైతే అప్పుడు ఇబ్బంది పడుతారు. అలాంటి వారికి లలితాసహస్రనామాలు అద్భుతమైన నామం ఉంది. ఏమిటి అంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఈ నామం చేసుకోండి, అద్భుతంగా మీకు వివాహ అవ్వట్లేదు, ఇబ్బంది, అసలు వివాహమే కాదనుకునే వారికి కూడా వివాహం. మరి కొంతమందికి వివాహమై ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారికి ఏమిటి అంటే ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయై నమః. ఇది చేసుకోండి, అద్భుతంగా అంటే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఇది పెరుగుతుంది. మరి కొంతమందికి చూడండి, నేను ఏం మాట్లాడినా మా జీవిత భాగస్వామి నచ్చట్లేదండి అంటూ ఉంటారు. అటువంటి వారికి ఏమిటంటే ఓం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస, ఈ నామం అద్భుతంగా పనిచేస్తుంది. ఇక అప్పులు ఉన్నాయి, ఓం అపర్ణాయై నమః. ఇలా ఒకటి కాదు రెండు కాదు, లలితా సహస్రనామాల్లో 1000 నామములు, ఆ నామములకున్న అర్థము, దానివల్ల వచ్చే ఫలితాలు నేను ఆల్రెడీ యూట్యూబ్లో చెప్పాను. కాకపోతే ఏంటంటే ఈ సమస్య ఉందండి కానీ నాకేమీ తెలియదు, ఏం తోచట్లేదు అనుకునేటువంటి వారు ఏమీ కంగారు పడక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మ దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తికి ఆకలి అనేటువంటిది ఉండదు. ఎందుకంటే అమ్మ ఎప్పుడూ అన్నం తిన్నాడా లేదా అని ఎలా చూసుకుంటుంది, అదేవిధంగా అమ్మని దగ్గరగా ఉంచుకున్నవాడు, అమ్మతో ఉన్నటువంటి వ్యక్తికి అన్నానికి లోటు ఎలా ఉండదో, అమ్మవారికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తికి దేనికి కూడా లోటు ఉండదు, పుష్కలంగా ఉంటాయి అన్నీ కూడా. కాబట్టి ఇది చేసుకుంటూ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ జన్మజాతకంలో ఫలానా దోషం ఉందండి, ఏం టెన్షన్ పడకండి. వాస్తులో ఫలానా దోషం ఉంది, ఏం టెన్షన్ పడకండి. చాలా చిన్న చిన్న నామాలు, లలితా సహస్రనామాలు. లేదండి లలిత నాకు పూర్తిగా రాదు, శ్రీమాత్రే నమః అనుకోవచ్చు. నేను పెద్దగా పలకలేను, నాకు అంటే రక్షణ శక్తి, అమ్మవారు అంటే ఏమిటి, తల్లి యొక్క తత్వం ఏంటి, రక్షణనిస్తుంది. ఆ రకంగా రక్షణ శక్తిని అమ్మవారు మీకు కల్పిస్తుంది. ఖచ్చితంగా అన్ని విధాలా మీకు బాగుండడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.